మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం గురువు గారు.
నమస్తే సుజన్ గారు, నమస్తే. బాగున్నారా?
బాగున్నాను సార్, చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు
ఎస్ మేడం, ఎస్. చెప్పండి, ఏంటి విషయాలు, ఏంటి ఇవాళ ఏంది మాట్లాడుకోబోతున్నాం మనం?
సార్? ఎవరికైనా ప్రతి ఒక్కరికి money అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. money లేకుంటే అసలు నడవని కూడా నడవదు, మనం బయటికి కూడా వెళ్ళలేము సార్. అసలు చాలామంది money రావాలి అనేసి అనుకుంటూ ఉంటారు.
Yes yes yes
money రావాలి అనేసి అంటే మరి manifestation చేసుకోవాలి అనేసి కొంతమంది చెప్తుంటారు.
yes
మేనిఫెస్టేషన్కి అంత పవర్ ఉంది అనేసి అని అంటారా? అసలు ఎలాంటి manifestation చేసుకోవాలి అంటారు?
ఎస్ మేడం, చెప్తాను. అంటే ఇప్పుడు మీరు money అన్నారు, ఇది లేకపోతే అసలు జరిగే పరిస్థితి లేదు.
అవును,
ఎందుకంటే ధనమిదం
మూడో చెప్పండి.
డబ్బులకు సంబంధించింది లేకపోతే మనకి ఏది జరిగేది లేదు. కాబట్టి మనకి డబ్బులే ఇప్పుడు చాలా ముఖ్యమైనవి. చాలామంది చెప్తారు రా డబ్బులే ఉంది అన్నట్టుగా కొన్ని నెగిటివ్ వర్డ్స్ కూడా వాడుతూ ఉంటారు.
అవును
ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఓకే రైట్, వారి గురించి చెప్తాను. ఎస్, నేను Baba Prasad win numerology expert and money power coach. Okay friends, ఈరోజు నాకు సంబంధించిన ప్రశ్న అడిగారు, డబ్బులకు సంబంధించింది. కాబట్టి ఇప్పుడు దాకా కొన్ని న్యూమరాలజీ వీడియోస్ చేసాం మనం.
అవును సార్,
ఇప్పుడు మనం డబ్బులకు సంబంధించి, ఎస్ మేడం, డబ్బులకు సంబంధించిన దాంట్లో కనుక మనం ఒక 2 రెమెడీస్ శాంపిల్ మీరు ఇది చేసి చూడండి, మీకు ఎలాంటి ప్రభావం ఉంటుందో ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది.
అవును sir.
Yes, First remedy వచ్చేసి దీంట్లో ఫస్ట్ మీరు చేయాల్సింది మేనిఫెస్టేషన్లో ఫిజికల్ manifestation.
Okay sir, sure.
మీరు ఏదైతే మీకు మనకు డినామినేషన్స్ ఉన్నాయో నోట్స్లో 10 రూపాయల కాగితం ఒకటి, 20 రూపాయల కాగితం, తర్వాత 50, 100, 200, 500. ఇప్పుడు ప్రస్తుతం మనకి అవైలబుల్ ఉన్న డినామినేషన్ ఈ నోట్స్ని. వీటిని తీసుకొని మీరు మామూలుగా ఒక మనకి ఫోటో ఫ్రేమ్స్ దొరుకుతుంటాయి మనకి ఎక్కడైనా, మీరు ఫ్యాన్సీ స్టోర్లో కానివ్వండి, లేదా ఒకవేళ మీకు ఇక్కడ అవైలబుల్ హైదరాబాద్లో ఆటోమేటిక్గా దొరుకుతుంటాయి మనకి. దాన్ని ఆ నోట్లకు సరిపోయేటట్టుగా, సైజుకి సరిపోయేటట్టుగా ఒక ఫోటో ఫ్రేమ్ తీసుకొని దాని మీద మంచిగా ఫేస్ చేయండి. ఓకే, ఫేస్ చేసి హాల్లో మీరు ఈ దశ కూడా మార్చుకోండి.
ఓకే.
దిశ మారిస్తే దశ మారిపోతుంది ఆటోమేటిక్గా. మీరు కూర్చునే సిట్టింగ్ ప్లేస్ను కూడా మీరు ఇంట్లో కానివ్వండి, ఆఫీస్లో కానివ్వండి, నార్త్ ప్లేస్కి సెట్ అయ్యేటట్టుగా చూసుకోండి. ఎప్పుడు కూడా మీరు ఉత్తర దిశను చూడండి, ఎందుకంటే ఉత్తర దిశకు అధిపతి వచ్చేసి మనకి కుబేరుడు. కుబేరుడు అంటే ఎవరు? డబ్బులకు మారుపేరు.
అవును.
అతను ఉన్నాడంటే డబ్బులు, అంటే దేవునికే అప్పించిన దమ్మున్న నెంబర్ మనకి కుబేర నెంబర్. కాబట్టి మీరు ఆ నెంబర్ అంటే కుబేరునికి పేసింగ్ అయ్యేటట్టుగా మీరు ఎప్పుడు చూసుకోండి. ఈ ప్రేమ కూడా మీరు ఇప్పుడు మన ఉత్తర దిశలో వాళ్ళకి మీకు ఎప్పుడు కనపడేటట్టుగా మీరు బయటికి వెళ్తున్నప్పుడు కూడా దాన్ని చూసి మంచిగా మనసులో దాన్ని manifestation, ఎస్ ఈరోజు నాకు మీరు ఎన్ని డబ్బులు అనుకుంటున్నారో ఇన్ని డబ్బులు నా దగ్గరికి ఈరోజు రీచ్ అయిపోయినాయి అని చెప్పి ఒకసారి మనసులో వాటిని అనుకోని ఫిజికల్గా వాటిని చూడండి. లేదా మీకు టచ్ అయ్యేటట్టుగా దగ్గరలో పెట్టుకుంటే టచ్ చేసే వెళ్ళండి.
ఓకే.
మామూలుగా ఆ ఫ్రేమ్ని ఒకసారి టచ్ చేసి అలా వెళ్తున్నప్పుడు వెళ్ళండి, రాగానే మళ్ళీ ఒకసారి టచ్ చేస్తూ ఉండండి. manifestation ఎంతగా చేస్తారో మీరు ఫిక్స్ చేసుకోండి.
ఓకే.
15,000, 20,000, 50,000, 1,50,000. నేనైతే 1,50,000కు manifestation చేస్తాను డైలీ.
ఓకే.
డైలీ నా manifestation వచ్చి నా ఇంట్లో కూడా సేమ్ ప్రేమ ఉంటుంది. నేను డైలీ దాన్ని బయటకు వెళ్తున్నప్పుడు, తర్వాత నేను ఆఫీస్లో కూర్చున్నా నా ఎదురుగా, అంటే నా ఇల్లు నీకు ఆఫీస్ తయారు చేసుకున్నాను, నా ఎదురుగా ఫ్రేమ్ ఉంటుంది, చూసినప్పుడల్లా దాన్ని చూస్తూ ఉంటాం.
ఓకే.
మీకు ఆ వైబ్రేషన్ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఓకే, ఇక నెంబర్ 2 వచ్చేసి మంచిగా ఇవాళ రేపు చాలా మెడిటేషన్ చేస్తూ ఉంటారు చాలామంది, రకరకాల మెడిటేషన్.
ఓకే.
ఒక money meditation చేయండి సింపుల్గా. ఒక కుబేర ముద్ర, ఒక ముద్ర వేసేసి మామూలుగా ఇట్లా ఈ 3 వేలని కలిపేసి ఒక కుబేర ముద్ర, దీన్ని కుబేర ముద్ర అంటారు.
ఓకే.
ఒక కుబేర ముద్రను మీరు తెల్లవారుజామున మామూలుగా 4:30 5 గంటల ఆ టైంలో, మంచి బ్రహ్మముహూర్తం అంటారు దాన్ని, ఆ ముహూర్తంలో మీరు ఈ ముద్రలో కూర్చొని మీకు ఏ manifestation కావాలి, ఏ డబ్బులకు సమయం ఎంత కావాలి, సేమ్ ఇక్కడ కూడా ఒక ఫిగర్ అనేది ఖచ్చితంగా అనుకోవాలి. అనుకోకుంటే మీకు యూనివర్స్ని అడగకపోతే మీకు ఎట్టి పరిస్థితులు ఇవ్వదు. యూనివర్స్తో కరెక్ట్ కావాలంటే మీరు మాట్లాడాలి. అదే టైంలో మీకు బాగా అంటే ఇప్పుడు ట్రాఫిక్ తక్కువ ఉంటుంది ఆ టైంలో మీకు బ్రహ్మముహూర్తంలోనే ఇది ఎందుకు చేయాలంటే చాలామంది ఆ టైంలో నిద్రపోతూ ఉంటారు. మనం మెలుకుతోని ఇది చేసినప్పుడు మనకి దాని వైబ్రేషన్ బాగా పనిచేస్తానికి ఆస్కారం ఉంటుంది. సో మీరు ముద్రలో ఏదైనా మీరు అడగొచ్చు. ఓం కుబేరాయ నమః, నాకు ఈరోజు 1,50,000 డబ్బులు నా అకౌంట్లో చేరినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు, ఆ విశ్వానికి thank you, శతకోటి వందనాలు. ఏం చెప్తారా మీకు ఆ మేనిఫెస్టేషన్లో గ్రాటిట్యూడ్గా కలపండి, కృతజ్ఞత భావం కూడా కలపండి, కలిపి చెప్పండి.
ఓకే.
మీకు ఆటోమేటిక్ ఈ రెండు రెమెడీస్తో మీకు ఎలాంటి ప్రభావం వస్తుందో చెక్ చేసుకోండి. దీంతో ఇంకా కొన్ని రెమెడీస్ మనం ఫ్యూచర్లో చెప్తాం, దానికి సంబంధించింది మీరు పాటిస్తూ ఉండొచ్చు. అద్భుతంగా మీరు డబ్బులకు సంబంధించిన
అంటే సార్, manifestation అనేసి చెప్పారు కదా, manifestation ఎలా చేసుకోవాలంటారు?
ఎస్, ఇదే మేడం. ఇప్పుడు మీరు ఫిజికల్గా దీన్ని చూస్తూ మీకు ఎన్ని డబ్బులు కావాలని అడగడమే manifestation.
అంటే విశ్వాన్ని ఎలా అడగాలి అనేది ఒక్కసారి చెప్పండి.
మీరు ఏది ఎస్, ఇప్పుడు మీరు ఫ్రేమ్ని టచ్ చేస్తున్నారు, ఈ డబ్బులను టచ్ చేస్తున్నారు. ఇలాంటి డబ్బులు నా జీవితంలో ఇంత మీరు ఒక టార్గెట్ పెట్టుకోండి, ఫర్ మంత్ ఇంత అనేది ఒక టార్గెట్ పెట్టుకుంటే ఆ మంత్కి సంబంధించిన ఫిగర్ చెప్పండి. మీకు 15 లక్షల, 20 లక్షల, 30 లక్షల ఎలా చెప్తున్నారు? డైలీ టార్గెట్ చెప్పండి. ఫస్ట్ చిన్నదాంతో స్టార్ట్ చేయండి.
ఓకే.
15,000 రూపాయలు నాకు ఈరోజు నా అకౌంట్లో నాకు క్రెడిట్ అయినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. మీరు అది మీ manifestation మీ మైండ్లో చేసుకోండి. అవి ఎక్కడి నుంచి రావాలో మీకు అక్కడ రావడానికి మీకు ఆస్కారం ఉంటుంది.
ఓకే.
అవన్నీ అది ఓపెన్ చేసేస్తుంది మార్గాలన్నీ కూడా. మీరు చేస్తున్న పనికి అనుకూలంగా మీరు ఏం ఊహించుకుంటారో, మీరు ఎక్కువ అనుకుంటే కూడా మీకేం ఛార్జ్ ఏం పడదు. మీరు 1.5 లక్షలు అనుకోండి, లక్షలు లేకపోతే 15 లక్షలు అనుకోండి, 15 లక్షల రూపాయలు ఈరోజు నా అకౌంట్ క్రెడిట్ అవుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు, నేను చాలా కోటి కోటి వందనాలు, thank you very much, thank you universe, thank you universe, thank you universe అనుకోండి. మీరు యూనివర్స్ని మీది ఏది అడగంది మీకు సంబంధించిన ఏదైతే షేర్ ఉంటుందో అది మీ దగ్గర రీచ్ కాదు. ఇది పెద్ద పెద్ద మనకి లా ఆఫ్ అట్రాక్షన్ వాళ్ళు చెప్పేది కూడా ఇదే.
ఓకే.
మనీ పవర్ కోచ్లో కూడా ఇదే మీకు ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఆ పవర్ కావాలంటే manifestation పర్ఫెక్ట్గా చేయండి. తర్వాత మీరు ముద్రలో కూర్చున్నప్పుడు కూడా మీకు ఎన్ని డబ్బులు కావాలో క్లారిటీగా చెప్పండి బయటికి. చెప్పకపోతే మీకు రాదు.
ఓకే.
దీనికి సంబంధించింది ఎప్పుడైతే మీరు కరెక్ట్గా అడుగుతారో యూనివర్స్ని అడిగి వెంటనే దానికి గ్రాటిట్యూడ్ కూడా కృతజ్ఞతలు కూడా చెప్పేస్తారో అప్పుడు మీకు కావాల్సిన మార్గాలన్నీ కూడా ఓపెన్ అయిపోతూ ఉంటాయి. మీ దగ్గర డబ్బులు రావడం అనేది సాధ్యమైపోతూ ఉంటుంది ఈజీగా.
Okay sir.
అది అవార్డు కూడా చెప్పండి ఈజీగా, ఈజీగా నా దగ్గర డబ్బులు వచ్చినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. దీన్ని కష్టపడేటోళ్ళకే డబ్బులు రావాలంటే మాత్రం చాలామంది కార్మికులు కూడా ఉదయం నుంచి రాత్రి దాకా అమాలు కూడా కష్టపడుతూ ఉంటారు.
అవును సార్.
మరి వాళ్ళకి 500-600 కన్నా మించి రావు, 1000 రూపాయల కన్నా మించి. కానీ మనకి ఇంకా లక్షలలో రావాలంటే మనం అంత కష్టపడాల్సిన అవసరం లే. మనం ఏదైతే మనం విశ్వాన్ని అడుగుతామో విశ్వం ఆటోమేటిక్గా మనకు కావాల్సినవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో దీన్ని మీరు పర్ఫెక్ట్గా చేయాలి. ఏదైతే మీరు అడుగుతారో క్లారిటీ ఉండాలి దాంట్లో. క్లారిటీ మిస్ అయితే మళ్ళీ మీకు అన్నీ మిస్ అవుతూ ఉంటాయి.
ఓకే.
ఏదైతే మీరు అడగాలనుకున్నారో దాన్ని పర్ఫెక్ట్గా అడగండి, అద్భుతంగా మీ దగ్గరకు అన్ని దూసుకురావడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే సార్, అసలు మన దగ్గర డబ్బు నిలబడాలి, రావాలి అనేసి అంటే manifestation ఎలా చేసుకోవాలి, అలాగే మేనిఫెస్టేషన్తో పాటు కుబేర Mudra కూడా దీనికి ఎంత ఉపయోగపడుతుంది అనేసి చాలా చక్కగా వివరించారు sir.
Yes yes yes,
Thank you so much sir.
thank you అండి, thank you very much.